అంటే ఇప్పుడు దాకా తెలుగు యాక్టర్స్ని నేను ఇంటర్వ్యూ చేసిన తక్కువ, so I'm asking you this question.
హుహు.
మామూలుగా ఆ, అమ్మాయిలకి when they are in their monthly thing shoots జరుగుతుంటాయి బయట ఆఫీసులో, సాఫ్ట్వేర్ ఆఫీస్లో అయితే you can pay, అంటే నువ్వు మెయిల్ పెట్టేస్తావు, హెల్త్ బాగాలేదని వెళ్ళిపోతావు, లేకపోతే ఇన్కన్వీనియంట్గా ఉన్నప్పుడు no, you're not comfortable అని చెప్పి వెళ్ళిపోతావు.
హుహు. యాహ్! హ్మ్. హ్మ్.
When you're shooting చాలా లక్షలతో కూడింది అండ్ మిగతా యాక్టర్స్ అందరూ ఉంటారు, అండ్ సమ్ టైమ్స్ టెంపుల్లో కూడా షూట్ చేయాల్సి వస్తుంది.
హ్మ్. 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 Yeah!
How do actresses manage all this అనేది చాలా మందికి తెలియదు.
హ్మ్.
How did you manage and how does it that work ఇక్కడ?
ఆహ్, you can't take a leave <chuckles> because మన అంటే కాంబినేషన్స్ డేట్స్ ఉంటాయి.
Obviously. Yeah
ఆహ్, ఎ అంటే ఆబ్వియస్లీ టైమ్ is money.
yeah
మనం ఒక వన్ అవర్ డిలే చేసినా సరే చాలా ఖర్చు ఉంటది. It's all money here. So, ఆహ్, risk తీసుకోలేవు. సో, నేను అట్లా అంటే ఆహ్, when I'm actually on periods ఆ టైంలో ఆహ్, I take Meftal, like pain killers.
but వాళ్ళకి అర్థమవుతుందా?
ఆహ్, but యా! I mean నా ఫస్ట్ మూవీ చేసినప్పుడు there was this crucial scene అనమాట. చాలా ఒక పెద్ద సెంటిమెంట్ సీన్ అయితుండే. అప్పుడు నేను మోహన్ గారికి చెప్పాను that I'm I'm on my periods అని చెప్తే he understood. He is like, "Okay, you want take a break, take a break for some time, but not like a day off or something. Okay.
<laughs>
Okay. Okay. కొద్దిసేపు you want take rest, you want do this scene little later."
Yeah
అట్లా he was very understanding, and there are few directors who are actually very understanding and ఆహ్, yeah!
okay
They will understand and మీకు కొంచెం టైమ్ ఆఫ్ ఇస్తారు. బట్
బట్ ఆ ఫ్రీనెస్ ఉంటుందా? మనం చెప్పుకోగలమా?
Yeah! Yeah! Yeah!
Yeah, that's nice.
Absolutely. అంటే Freeness అన్నది అందరితో ఉంటుందో లేదో నాకైతే తెలీదు. నీకొక మ అమ్మాయిలకి ఎస్పెషల్లీ మనకొక వైబ్ తెలుస్తది.
Yeah
ఆహ్, మనం ఓకే. ఈ మనిషితో మనం ఆహ్, ఆ టాపిక్ మాట్లాడొచ్చా లే it's a very అంటే ఆ!
చెప్తే కన్సిడర్ చేస్తారా లేదా అని.
చెప్తే కన్సిడర్ చేస్తారా లేదా? అండ్ ఇంకోటి ఏంటి అంటే ప్రాబబ్లీ నేను ఆహ్, స్టార్టింగ్‌లో అంటే నేను కాలేజ్‌లో ఉన్నప్పుడు లేదా నా ఫస్ట్ మూవీ వచ్చినప్పుడు I was very hesitant to talk about periods.
Mm.
Even Mohan Krishna గారితో కూడా ఆయన నన్ను వచ్చి అడిగారు, like, "Are you feeling okay? ఆహ్, are you fine?
Mm.
What happened? Are you chumming or what?" ఆయన ఇంత ఓపెన్‌గా అంటే లైక్ ఓకే. ఇదేం పెద్ద టాబూ టాపిక్ కాదు. నువ్వు మాట్లాడొచ్చు దీని గురించి అని నాకు అప్పుడే అర్థమైంది.
Mm. Mm.
ఎందుకంటే మనకి చిన్నప్పటి నుంచి ఏంటంటే ఇది ప- చాలా అంటే మనకు ఒక ఇదొక under the brush under the carpet అంటారు చూడు, ఆ టాపిక్ లాగా ఇది చేస్తారు కదా.
Yeah. Mm. Mm.
So probably we shouldn't talk about this one, especially అబ్బాయిలతో మాట్లాడొద్దు, డిస్కస్ చేయొద్దు అనేది మనకి చాలా ఉండింది. ఈవెన్ స్కూల్స్ అండ్ కాలేజెస్‌లో కూడా అట్లా మనకి సెపరేట్.
అవును, చెప్తారుగా ఇంట్లో. <clears throat>
ఇప్పుడు నా స్కూల్‌లో అయితే అబ్బాయిలందరిని బయటకు పంపించి ఆహ్, ఒక చిన్న క్యాంపెయిన్ లాగా ఈ some some brand, I don't know. Awareness హా!
campaign పెడతారు about periods and all.
So exactly, about period. So probably అప్పుడు నీకు ఏమన్ ఏమనిపిస్తుంది సబ్‌కాన్షియస్‌లీ ప్రాబబ్లీ అబ్బాయిలకి అసలు తెలియకూడదు ఇది.
అనేది.
కానీ ఇంట్లో కూడా చెప్తారు కదా, you know మగవాళ్ళకి చెప్పకూడదు, ఆహ్, మగవాళ్ళని టచ్ చేయకూడదు when you are in period.
హ్మ్. ఆ! ఇక్కడ ఇక్ ఆ! టచ్ చేయకూడదు, ఇవి చేయకూడదు, ఇంత దూరంగా ఉండాలి, అది ఉండాలి, అది చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి.
హ్మ్.
సో, మెంటలీ ఆల్సో ఓకే, చెప్పొద్దు, డిస్కస్ చేయొద్దు అనేదే ఉంటుంది.
హ్మ్.
బట్ ఆహ్, ఆహ్, అంటే టచ్ వుడ్, నాకు ఫస్ట్ మూవీకి అండ్ మోహన్ కృష్ణ గారు, he was very understanding. He understood and like కొంచెం టైం తీసుకొని, ఎందుకంటే నీకు because of that pain and all you won't be able to concentrate.
హ్మ్. గంటలు గంటలు నిలబడాలి. Yeah!
అంటే especially if it's your first day or second day, third day అయినా కొంతమంది సివియర్ ఉంటుంది పెయిన్.
హ్మ్. యాహ్!
సో ఒక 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 పెద్ద సీన్ అవుతుంది అక్కడ, ఇమోషనల్ సీన్ అన్ అన్నా అనుకో, నీకు అంతే.
హ్మ్.
నాకైతే మెంటల్ వచ్చేస్తుంది ఫస్ట్.
హాఫ్ ఎ డే పడుతది ఒక సీన్ కంప్లీట్ అవ్వడానికి.
యా, నీకు ఎందుకంటే నువ్వు ఊరికే ఫేక్ చేయలేవు కదా, you have to act.
హ్మ్.
So mentally, emotionally you have to connect with the character and do it.
Yeah! Yeah!
So అంటే నాకు అప్పుడు it was very very tough. అంటే ఇప్పటికీ it's very very tough, but now I'm able to talk about it like openly. నేను రీసెంట్గా, if you see my Instagram, I done a campaign also Whisper వాళ్ళ గురించి.
Okay. Okay.
Big బాస్లో కూడా వెళ్ళి నేను చెప్పాను, like you can talk about it openly, you can absolutely discuss about it with uh, your male friends and all.
హ్మ్.
And and now it's uh, like it's open, like చాలా అవేర్నెస్ వచ్చేసింది ఇప్పుడు అప్పటికి ఇప్పటికి.
Yeah! Yeah!
So ఇప్పుడు నాకు if I'm if I'm on chums and all, నేను షూట్ అవుతున్నప్పుడు if I'm like really hard, అంటే చాలా కష్టము, ఇప్పుడు నేను పని చేయలేను, కొంచెం టైం ఆఫ్ కావాలి అంటే నేను చెప్తా చెప్తా Otherwise I take pain killers.
హ్మ్. Okay. That's nice. Nice.
But you you can't ఏంటిది say pack up pack up leave.
హ్మ్. One day leave పెట్టుకొని.
అంటే నీకు నీకు ఆబ్వియస్లీ నీకు డేట్ వస్తుందంటే నీకు ముందు తెలుస్తుంది.
Yeah! yeah!
Like let's say ఒక వన్ వీక్ ముందు you will know it. Like according to your severity probably you can take a day off or something and tell them prior.
హ్మ్.
Like మనకైతే ముందే చెప్పాలి, లైక్ వన్ వీక్ ముందుగా, ఎందుకంటే మన డేట్స్ ఆల్రెడీ బ్లాక్ అయి ఉంటాయి కాబట్టి, కాంబినేషన్స్ ఉంటాయి కాబట్టి, యా, ముందే డిసైడ్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. తెలుగు అమ్మాయి అంటే హీరోయిన్, తెలుగు హీరోయిన్ అంటే ఆహ్, చాలామంది టక్కుని గుర్తొచ్చేది eesha rebba, Swathi వీళ్ళే.
ఓకే.
చాలా తక్కువ మంది ఉన్నారు.
Yeah.
But two thousand thirteen your first movie.
Yeah.
It's been already ten years.
Yes.
Ten years Telugu అమ్మాయి అంటే మీ ఒక్క పేరు గుర్తు రావడం, స్వాతి పేరు గుర్తు రావడం, ఇంకెవ్వరు రాకపోవడం. ఒకందుకు మంచిదే అయినా మనకే మనకే ఉంటాయి ఆప్షన్స్ అన్నీ అనుకోని ఒక ఒక రకంగా సెల్ఫిష్‌గా ఆలోచించిన, ఇంకో రకంగా చూస్తే ఎవరు రాకపోవడం అనేది ఆహ్, you know directors point of వ్యూలో డిఫరెంట్‌గా ఉంది వాళ్ళ వర్షన్. బట్ ఫస్ట్ టైం ఒక యాక్ట్రెస్ని అడుగుతున్నా, why is it why is it happening?
అంటే నేను స్టార్టింగ్లో ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో అయితే I think they're very very less Telugu speaking actresses.
As you told, Swathi is was is there, she's still there.
హ్మ్.
ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా ఉన్నారు. ఇప్పుడు చాలా మంది అయ్యారు. I think after Covid, O T T వచ్చిన తర్వాత people, actually directors, producers started casting Telugu speaking actresses.
హ్మ్.
So I think ఇప్పుడు చాలా మందిని చూస్తున్నాం.
హ్మ్.
నేను వచ్చినప్పుడు ఆ, నేను చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను, అంటే లైక్ ఎక్కువ ప్రిఫర్ చేయరు అని చెప్పి.
హ్మ్.
And and you go go and work in other languages as well, and there's nothing wrong.
హ్మ్.
వేరే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వర్క్ చేస్తారు. ఆ, నాది అప్పుడు ఒక పాయింట్ ఉండేది ఏంటి అంటే, ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉంటే బాగుంటుంది కదా అని, అంతే ఉండేది.
హ్మ్.
బట్ ఆఫ్టర్ కోవిడ్ ఇప్పుడు చూస్తున్నట్టయితే there so many actors, అంటే మన తెలుగు వాళ్ళు చాలా మందిని చూసినా I'm very very happy about it.
It's nice. చాలా అంటే మిగతా ఇండస్ట్రీస్లో చూస్తే వాళ్ళ వాళ్ళని కాస్ట్ చేసుకోవడానికి వాళ్ళు ఎంత తహతహలాడుతుంటారో, మన వాళ్ళని పెట్టుకుంటే మన వరకు ఈజీ అవుతుంది.
Yeah! Exactly. Exactly.
కానీ టాక్ రియాలిటీ మాట్లాడుకుందాం. తెలుగు ఇండస్ట్రీలో కాస్టింగ్కి వెళ్ళినప్పుడు, కాస్టింగ్ జరుగుతున్నప్పుడు, ఆడిషన్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ తెలుగు అమ్మాయి అనగానే వాళ్ళ మొహాలు మాడిపోతాయి.
హ్మ్. హ్మ్. Okay.
You know this this is reality. ఎందుకు I don't know. వాళ్ళు ఏమంటారంటే కన్వీనియంట్గా ఉండరు, మనం చెప్పినట్టు చెయ్యరు, వీళ్ళకి రెస్ట్రిక్షన్స్ ఎక్కువ అని అంటారు.
అంటే ఆహ్, అంటే యాజ్ you said Harshini, మనకి బయట వేరే ఇండస్ట్రీలో లాంగ్వేజ్ ప్రిఫరెన్స్ చాలా ఉంటుంది. Like వాళ్ళకి వాళ్ళ సొంత భాష వచ్చింది అంటే ఇట్లా కళ్ళకు అద్దుకొని తీసేసుకుంటారు.
yeah! హ్మ్.
అంటే లిటరలీ హిందీ కానివ్వు, ఆహ్, తమిళ్ కానివ్వు, మలయాళం, నేను ఆహ్, తమిళ్లో చేశా, మలయాళంలో కూడా చేశాను.
యాహ్!
ఈవెన్ హిందీలో కూడా కొన్ని ఆడిషన్స్ ఇచ్చాను, తమిళ్లో ఇచ్చాను, మలయాళంలో కూడా ఇచ్చాను. వాళ్ళందరికీ ఏంటి అంటే, ఆ అమ్మాయి బాగుంది, ఓకే, చలో ఒక ఆడిషన్ చూద్దాం, ఆ అమ్మాయికి ఎంతవరకు లాంగ్వేజ్ వస్తుంది, ఎట్లా, ఏంటి అసలు, is she fluent at least, అంటే కొంచెమన్నా ఆమె మాట్లాడుతుందా?
హ్మ్. హ్మ్.
ఆ వాళ్ళకి లాంగ్వేజ్ రాదు అంటే, కొంచెం కూడా మాట్లాడలేకపోతుంది అంటే, కాన్వర్జేషన్ కూడా చేయలేకపోతుంది అంటే వాళ్ళ మొహాలు మాడిపోతాయి.
హ్మ్.
అంటే లిటరలీ ఒక చిన్న డిస్కషన్ అవుతుంది, అరే లాంగ్వేజ్ వచ్చిన ఆమెను తీసుకోవచ్చు కదా, మనం ఎందుకు ఈమెతో ఇప్పుడు స్ట్రగుల్ అవ్వాలి అని.
హ్మ్.
అంటే ఒక ఒక బాడీ లాంగ్వేజ్ నీకు అర్థం అవుతుంది.
హ్మ్.
సో వాళ్ళు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేది, అరే భాష వచ్చి మన వాళ్ళు ఉంటే బాగుంటుంది కదా, ఇంకా కంఫర్టబుల్గా ఉంటుంది, తొందరగా వర్క్ కూడా అయిపోతుంది అనేది నేను విన్నా, చూసా.
హ్మ్.
ఇప్పటికీ నేను మలయాళంలో నేను ఒక మలయాళంలో ఒక సినిమా చేశా.
హ్మ్.
I think that got released twenty twenty టూలోనో త్రీలోనో release అయింది మూవీ.
హ్మ్.
ఇప్పటికీ నాకు ఇప్పుడు మలయాళంలో నేను చెయ్యాలి అంటే అక్కడ మేనేజర్స్ కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళైతే ఆ, ఏం ఏం సజెస్ట్ చేస్తారంటే, ఇక్కడ మలయాళం వచ్చిన వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుందండి అన్నారు.
హ్మ్.
లైక్ ఓకే, అండర్స్టాండబుల్ థింగే అది ఆబ్వియస్లీ ఓకే.
యాహ్! హ్మ్.
ఎందుకంటే అక్కడ నేను మలయాళం సినిమా చేస్తున్నప్పుడు నేను కుంచకో బోబన్ ఆ, నా ఫస్ట్ హీరో మలయాళంలో.
హ్మ్. హ్మ్.
ఆయన నేను మేము యాక్ట్ చేస్తున్నప్పుడే ఆయన రెండు movies back to back release అయినాయి. నా సినిమా అయిపోయే లోపల ఆయన ఒక రెండు మూడు సినిమాలు షూట్ కూడా చేస్తున్నారు. నాది అయిపోయి ఇప్పుడు ఒక ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ అయిపోయింది ఆ సినిమా.
హ్మ్.
ఆయన ఒక సిక్స్ మూవీస్ రిలీజ్ అయినాయి.
సో వాళ్ళు ఏంటి అంటే ఆ, ఒక్కొక్క మూవీ ఒక స్కెడ్యూల్లో అయిపోతుంది.
హ్మ్.
అంటే లైక్ let's ఒక ఫిఫ్టీ సిక్స్టీ డేస్ ఒక స్కెడ్యూల్లో వాళ్ళు మొత్తం ఫినిష్ చేసేస్తారు, రిలీజ్ కూడా చేసేస్తారు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి అండ్ అందరికీ లాంగ్వేజ్ వచ్చు.
హ్మ్.
అండ్ నేను షూట్కి వెళ్ళినప్పుడు కూడా నాది బైలింగ్వల్ మూవీ ఉండింది అనమాట, మలయాళం తమిళ్ బైలింగ్వల్.
హ్మ్.
సో నాకు మలయాళం అసలు అర్థమయ్యేది కూడా కాదు.
హ్మ్.
తమిళ్ నాకు వస్తుంది, తమిళ్ నేను మాట్లాడుతుంటే నాకు వచ్చేస్తుంది అండ్ డైలాగ్స్ ఈజీగానే వస్తుంది నాకు.
హ్మ్.
But Malayalam was very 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 tough.
హ్మ్.
So నేను ఒక్- ఒక్క two three days takes extra తీసుకున్నాను అంటే అందరు మొహాలు చూసుకునేవారు. అంటే it's not bad or something, it's like అబ్బా మనకు మలయాళం లాంగ్వేజ్ వచ్చిన అమ్మాయి ఉంటే బాగుండేది కదా, ఇన్ని టేక్స్ కూడా అవ్వవు కదా అని ఒక నాకు అలా అనిపించేది.
హ్మ్.
వాళ్ళు అన్నారు ఆబ్వియస్లీ, I felt it.
యాహ్! I I అది Practical అంతే.
తమిళ్లో మాత్రం ఓ వన్ టూ టేక్స్లో నాది అయిపోయేది తమిళ్లో.
హ్మ్. హ్మ్.
కానీ మలయాళం వచ్చేసరికి I use to అంటే చాలా కష్టం అయ్యేది. I used to struggle a lot because I don't know the language.
Yeah! Yeah!
So ఆ ఒక్క cinema I think I'm lucky or something because నాకు మలయాళం రాదు, తమిళ్ వస్తుంది కాబట్టి I think they casted me and I suited the part.
Yeah!
So అన్నిట్లోని even హిందీలో కూడా హిందీ రావాలి compulsory because that's national language కాబట్టి హిందీ రావాలి.
హ్మ్. హ్మ్. But being a Hyderabadi you can manage.
నాకు నాకు హైదరాబాద్ హిందీ వస్తుంది అండ్ నార్మల్గా కూడా కొంచెం శుద్ధి హిందీ కూడా వస్తుంది నాకు.
హ్మ్.
సో అక్కడ కూడా ఏంటి అంటే కొంచెం కొంచెం మనకి అంటే కొంచెం హైదరాబాద్ టచ్ లేదా సౌత్ టచ్ ఉందనుకో, ఆ క్యారెక్టర్కి ఉండాలి అలా.
హ్మ్.
ఆ క్యారెక్టర్ అలా మాట్లాడితేనే ప్రిఫరెన్స్ ఉంటుంది.
యాహ్!
లేదు ప్రాపర్ హిందీ మాట్లాడేది ఉంటే మనకి ఎక్కడొక్కడ దొబ్బేస్తుంది పక్క.
<laughs> హ్మ్.
సో కానీ నేను మాట్లాడేటప్పుడు కొంచెం కాన్షియస్గా ఆడిషన్ అన్నీ చేస్తే, ఇప్పుడు యాడ్ షూట్కి కూడా ఆడిషన్ చేయాలి నీకు హిందీలో.
హ్మ్. హ్మ్.
సో అంత స్పెసిఫిక్గా ఉంటారు. వెరాజ్ I think తెలుగులో I think only few directors audition and take a call.
హ్మ్.
So I think I think that's the reason మనకి ఇక్కడ చాలామంది లైక్ వేరే వేరే దగ్గర నుంచి కూడా ఇక్కడికి వచ్చి they do a lot of movies here and go back to their అంటే లైక్ వాళ్ళ లాంగ్వేజ్ ఇండస్ట్రీ దగ్గరికి వెళ్ళిపోయి I think they settle down and all.
హ్మ్.
It's it's a very good thing.
హ్మ్.
But that's what అంటే అక్కడ ఉన్నట్టు ఓన్లీ లాంగ్వేజ్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వమని నేను అనట్లేదు, బట్ ఈక్వల్ ఆపర్చునిటీస్ అనేది ఎప్పుడు ఉండాలన్నది that's what I feel.
exactly.
Like we also spoke Subrahmanyapuram shooting అప్పుడు మన ఇద్దరం కూడా చాలా మాట్లాడుకున్నాం.
హ్మ్. yeah! అవును.
So after I think lockdown తర్వాత it has changed a lot.
హ్మ్.
I think ఎప్పుడైతే కొంతమంది యాక్టర్స్ అసలు ఉన్నారా లేరా అని తెలియని వాళ్ళు కూడా ఓటీటీలో మంచి క్యారెక్టర్స్తో వచ్చారు.
ఎగ్జాక్ట్‌లీ.
అంటే మనకి యాక్టింగ్ బాగా ఈమె బాగా పర్ఫామ్ చేస్తుందా, any actor, it can be any male or female, anyone బాగా చేస్తుందా చేయదా అనేది నువ్వు ఒక మంచి క్యారెక్టర్ చేసినప్పుడే తెలుస్తుంది.
హ్మ్.
సో అలాంటి కొంతమంది యాక్టర్స్ ఈవెన్ నా నాకు కూడా ఆహ్, నువ్వు ఒక మంచి క్యారెక్టర్ వస్తే గానీ నువ్వు నిన్ను ప్రూవ్ చేసుకోలేవు.
హ్మ్.
అప్పుడే అందరు నిన్ను చూస్తారు.
హ్మ్.
Okay, she's capable of doing this these kind of roles or characters or ఇంత మంచి పర్ఫార్మెన్స్ ఇస్తే ఒక పర్ఫార్మర్ అని ఒక పేరు రావడం అనేది చాలా చాలా కష్టం.
హ్మ్.
So I think after lockdown కొంతమంది యాక్టర్స్ అలాంటి క్యారెక్టర్స్ని తీసుకొని సడన్గా నీకు ఓటీటీలో వాళ్ళని చూసి ఏంటి వీళ్ళు ఓహో ఇంత బాగా యాక్ట్ చేస్తారో, అలాంటి యాక్ట్రెసెస్ చాలామంది నేను చూశాను, actors.
ఎగ్జాక్ట్‌లీ. yeah! హ్మ్.
So I think we're in a great space right now.
హ్మ్.
అంటే లాంగ్వేజ్ బ్యారియర్స్ అన్నవి ఏం లేవు because there's subtitles, there's dubbing option, you have everything right now.